భూమిపై ఉన్న ప్రాణకోటికి నీరే జీవనాధారం. అలాంటి నీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉంది. ప్రతి ఇంట్లో నిత్యం దైనందిన కార్యక్రమాలు, అవసరాలకు ఉపయోగించే నీటికన్నా వృధాగా పోయే నీరే ఎక్కువ. ఈ క్రమంలో వృధా నీటి, వర్షపు నీటిని ఒక చోటికి చేర్చితే భవిష్యత్ తరాలకు నీటి సమస్య తలెత్తకుండా ఉంటుందనే ఉద్దేశంతో 9 ఏళ్ల క్రితమే జల సంరక్షణలో భాగమయ్యారు నాగోల్లో కోఆపరేటివ్ బ్యాంకు కాలనీవాసులు. నీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు ప్రతి ఇంట్లో ఇంకుడు గుంత ఏర్పాటు చేసి ప్రతి బొట్టు ఒడిసిపట్టి భూగర్భ జలాలను పెంచుతున్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల నుంచి పురస్కారాలు అందుకుంటున్న ఆదర్శ కోఆపరేటివ్ బ్యాంకు కాలనీవాసులతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
జలమే జీవం, నీరే జీవకోటి ప్రాణాధారం. నీరు లేకపోతే జీవకోటి మనుగడ లేదు. ఇలాంటి భవిష్యత్ తరాల కోసం వాన నీటి సంరక్షణ కోసం హైదరాబాద్లో పలు కాలనీలో పెద్ద ఎత్తున సంరక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని నాగోల్లో కోఆపరేటివ్ బ్యాంక్ కాలనీలో ఉన్నాం. ఈ కాలనీలో గత 9 సంవత్సరాలుగా వాననీటి సంరక్షణ పెద్ద ఎత్తున చేపడుతున్నారు. అలాగే పారిశుద్ధ్య కార్యక్రమాలతో పాటు పచ్చదనం కూడా చేపడుతున్నారు. గత 9 ఏళ్లుగా అంటే ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంతలు తవ్వడం ద్వారా ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆ కాలనీ అధ్యక్షుడు శరత్ రెడ్డి గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అడుగుదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఎంతకాలంగా చేస్తున్నారు? ఎలా మోటివేట్ చేస్తున్నారు ఈ కాలనీ వాసులు?
2011 సంవత్సరంలో మేము ఈ ఇంకుడు గుంతలు స్టార్ట్ చేయడం జరిగింది. 2013 సంవత్సరంలో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఉండాలి, ప్రతి నీటి బొట్టును మనం ఒడిసి పట్టుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఇంకుడు గుంత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జలమండలి సంబంధించిన బాలకృష్ణారెడ్డి కాంట్రాక్టర్ను పెట్టుకొని అన్నీ కూడా హోల్సేల్గా కంకర, ఇసుక, ఇటుక అన్నీ కూడా హోల్సేల్గా సొసైటీ ద్వారా కొనుక్కొని ఇండివిజువల్గా చేయించడం జరిగింది. ఈ రోజున ఆ ప్రతిఫలం అనుభవిస్తున్నాం. ఈ రోజున మా కాలనీలో కేవలం 100 ఫీట్ల అడుగుకే పుష్కలంగా నీరు ఉంది. ప్రతి వర్షపు నీటి బొట్టును ఒడిచి పడుతున్నాము. అది ప్రతి కాలనీ సభ్యులు మాకు సహకరిస్తూ ఉన్నారు. అందుకు కాలనీ సభ్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఆరంభంలో మీకు ఎదురైన ఇబ్బందులు ఏంటి? కాలనీ వాసుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
స్పందన అంటే మేము జనరల్ బాడీ పెట్టి మీటింగ్ పెట్టి మేము ఇంకుడు గుంతలు చేసుకోవాలని చెప్తే మేము ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళం. ఎందుకంటే చెప్పేవాళ్ళం, చేసుకునే వాళ్ళం. వాళ్ళ దగ్గర నుంచి 4-5 వేల రూపాయలు ఆ రోజున ఖర్చు పెట్టాలి అంటే మనకు అవసరమా? గవర్నమెంట్ ఉంది, జలమండలి ఉంది, వాళ్ళు చేస్తారు, మనకు అవసరం లేదు అని చెప్పేవాళ్ళు. అందుకనే మేము సమిష్టిగా ఒక 10 మంది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఒక్క వ్యక్తి ఉంటాడు, మనం 10 మంది ఉంటాం కాబట్టి ఆ ఒకే వ్యక్తిని మనం వాళ్ళని అర్థం చేసే విధంగా చెప్పుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళను అవేర్నెస్ చేసి వాళ్ళని చేసుకునే విధంగా చేసినాం కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు సహకరించారు. వాళ్ళందరూ కూడా సహకరించడం వల్ల ఈ రోజున మా దగ్గర 200 ఫీట్ల కంటే బోరు ఎక్కువ వేయనీయం.
ఎవరు ఎంత బిల్డర్ వచ్చినా కానీ 200 ఫీట్ల లోపే పుష్కలంగా వాటర్ వస్తుంది కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం ఎక్కువ 500 1000 ఫీట్లు కనుక బిల్డర్ వేస్తే ఈ 100 ఫీట్ల బోర్లు పనిచేయవు. కాబట్టి అది దూరదృష్టితో మేము ఆ విధంగా రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా మేము చేయలేని పని మీరు చేస్తున్నారు అని చెప్పేసి అప్రిషియేషన్ ఇవ్వడం జరిగింది.
అంటే మొత్తం మీ కాలనీలో ఎన్ని నివాస గృహాలు ఉన్నాయి, ఎన్ని ఇంకుడు గుంతలు ఉన్నాయి, అలాగే వీటి నిర్వహణ సంబంధించి అంటే ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి, వాటిని ఎలా అధిగమిస్తున్నారు? అంటే ప్రతి సంవత్సరం కూడా వాటిని మెయింటెనెన్స్ కోసం కొంత వెచ్చించాల్సి వస్తుంది, అంటే ఎంత ఖర్చు పెడుతున్నారు?
దాదాపు ఇప్పుడు మా దగ్గర 375 పైచీలకు ఇండిపెండెంట్ హౌజులు ఉంటాయి. అలాగనే 52 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అన్నిట్లో కూడా ఇంకుడు గుంతలు నా జిహెచ్ఎంసీ అధికారులు పర్మిషన్లోనే ఇంకుడు గుంతలు కంపల్సరీ చేసుకోవాలని చెప్పిన తర్వాత కూడా కొందరు బిల్డర్స్ కూడా అది తూతు మంత్రంగా చేయడం జరుగుతున్నది. కానీ ఆ తూతు మంత్రంగా చేసే సిస్టాన్ని మేము ఒప్పుకోవడం లేదు. మేము ఖచ్చితంగా యాజ్ పర్ నామ్స్ చేయవలసిందే, కంపల్సరీ ఇంకుడు గుంత ఉండవలసిందే, అది భావితరాలకు ఉపయోగపడుతుంది కాబట్టి కంపల్సరీ చేయాలి అని చెప్పి రిస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ అపార్ట్మెంట్ కట్టినా ఆ బిల్డర్ దగ్గరికి వెళ్ళి మేము మా యొక్క సొసైటీ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా చెప్పి వాళ్ళు అమలు చేసేదాకా వదిలిపెట్టాం. మేము కంపల్సరీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఈ కాలనీ. ఇక్కడ పర్యావరణం కూడా 2002 సంవత్సరంలో ఒక విడతగా, 2004 సంవత్సరంలో ఒక విడతగా మొత్తం దాదాపుగా 1800 చెట్లు, మొత్తం 20 రోడ్లు ఉన్నాయి. దాదాపుగా చిన్న పెద్ద అన్ని చెట్లు అన్నీ కూడా మానుల్లాగా తయారైన ఈ రోజున ఇక్కడ దాదాపుగా ఎండాకాలంలో 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువ ఉంటుంది ఇక్కడ ఎండ. ఇక్కడ యొక్క వాతావరణం చూసి చాలా అప్రిషియేట్ చేసిన వాళ్ళే ఉన్నారు.
ఈ కాలనీ వాసులకు సంబంధించి నివాస గృహాల్లో అంటే ఒక్కొక్క యజమాని ఎలా నిర్వహణ జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం హైదరాబాద్లో కానీ తర్వాత చెన్నై, బెంగళూరులో నీటి ఎద్దడి అనేది, అలాంటి పరిస్థితులు మనకు రాకుండా ఉండాలంటే స్వతహాగా ఇంటి యజమానులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మా కాలనీలో ముందు నుంచి కూడా మా కాలనీ సొసైటీ కానీ కాలనీ సభ్యులు కూడా అందరూ కోఆపరేషన్ తోటి మంచిగా ఉంటారు. అయితే ముందు ఈ 13 కంటే ఇంకుడు గుంతల కంటే ముందు కాలనీలో అందరం కూడా మేము అందరం సొసైటీలో మెంబర్ కానీ తర్వాత కాలనీ మెంబర్లు కానీ అందరం కలిసి ప్రతి రోడ్లో చెట్లు ముందు చెట్లు నాటినాం. చెట్లు నాటినాక ఏంటంటే చెట్ల పక్కన గుంతలు, ప్రతి చెట్టు గుంతలు తీసినాం. గుంటలు తీసడం వల్ల ఆ చెట్లకు ఆ నీరు వాటర్ పోయి ఆ చెట్లు కూడా మంచిగా ఏపుగా పెరిగినాయి. అయితే ఈ వాటర్ పోవడం వల్ల బయట వాటర్ పోతే ఈ రోడ్లు ఏంటో అట్లా ఇంకుడైనాయి.
అంటే పారిశుద్ధ్యం అలాగే వాతావరణం బాగుండాలని చెప్పి పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నారు. గోడల మీద కూడా పెద్ద నినాదాలు రాశారు, మంచి ఆకర్షణీయమైన నినాదాలు. అంటే ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంటుంది కాలనీ వాసుల నుంచి?
మాకు నేను చెప్తున్నాను కదా, మేము అందరం కూడా సొసైటీ బాగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టి అందరికీ చెప్తాము, అందరూ కోఆపరేషన్ తీసుకుంటాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఏదున్నా ఏ విషయం ఉన్నా వాటర్ వేస్టేజ్ కానీ చెత్త చేయడం కానీ అందరూ కూడా నాకేందిలే నాకు సంబంధం లేదు అనకుండా అందరూ బాధ్యతతో ఒకరితో కోఆపరేట్ చేసుకొని దాన్ని అందరూ విజయవంతంగా చేస్తున్నాము.
అంటే ప్రభుత్వం అలాగే జిహెచ్ఎంసీ, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే కానీ వాళ్ళ సహకారం ఎలా ఉంది? అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే ఆదర్శంగా ఉంది మీ కాలనీ, వాళ్ళ సహకారం ఎలా ఉంది?
వాళ్ళ సహకారం వాళ్ళది కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అధికారులు ఏం చేయాలి, అధికారులు ఇప్పుడు మేము చెప్తే కూడా వాళ్ళు చేయరు. అధికారులు ఎంకరేజ్మెంట్ కావాలి. మేము చెప్పగానే వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు బాగా కాలనీ మంచిగా ఉంది, మంచి పేరుంది, వాళ్ళు కూడా అడుగుతారు కాబట్టి మనం వాళ్ళు కోఆపరేట్ చేయాలనే ఉద్దేశం. మనం ఏది అడిగినా సరే వాళ్ళు ముందు మాకు ఆప్షన్ ఇస్తారు. ముందు మనం చెప్పగానే మన దగ్గర కూడా చర్యలు తీసుకొని మనకు ఆ పనులకు కూడా ఎంపడే చేసి ఏర్పాటు చేస్తారు.
అంటే భవిష్యత్తులో ఇంకెలాంటి కార్యక్రమాలు చేపడతారు?
ఇప్పుడు రేపటి నుంచి మా కార్యక్రమం స్టార్ట్ కాబోతున్నది. రేపటి నుంచి ముఖ్యంగా ఇంకుడు గుంతలను క్లీన్ చేయడం, వర్షాకాలం సీజన్ వచ్చే లోపల మొత్తం కూడా ప్రతి ఇంట్లో ఉన్న ఇంకుడు గుంతను, రోడ్లపైన ఇంకుడు గుంతలను శుద్ధి చేయించడం, దానికి అయ్యే ఖర్చు కూడా సొసైటీ ద్వారానే మేము భరించడం జరుగుతున్నది.
ఓకే, ధన్యవాదాలండి. ఇది కోఆపరేటివ్ బ్యాంకు విజయ ప్రస్థానం. రాబోయే రోజుల్లో ఇంకా మరింత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా అన్ని స్థాయిల్లో, అంటే ఒక రకంగా చెప్పాలంటే యావత్ హైదరాబాద్ నగరానికి తమ సందేశం ఇస్తున్నారు. అలాగే హైదరాబాద్ వ్యాప్తంగా ఈ తరహాలో ప్రతి ఇంట్లో కూడా ఇట్లాంటి ఇంకుడు గుంతలు తవ్వుకున్నట్లయితే భూగర్భ జలాలు పెంపొందించడమే కాకుండా రాబోయే రోజుల్లో ఏమైనా వాటర్ అంటే తాగునీటి సంక్షోభాలు ఏర్పడితే దాని నుంచి బయటపడవచ్చు. Over to studio.